ఆ, ఎవరు ఎవరు ఇబ్బంది పెట్టలేదు.
ఆ, జరా జరా శివ, వీళ్ళు వీళ్ళు మీకు ఎట్లా కలిసిండ్రు, ఆడ కలిసింది శివ?
ఆ?
ఎట్లా కలిసిండ్రు, ఆడ కలిసిండ్రు?
మా అన్నోళ్ళు మా ఊరికి వచ్చిండే, మాది వెలికిచెర్ల, మాది వెలికిచెర్ల.
మీరు మాట్లాడు. నువ్వు దరు, నువ్వు దూరం.
అన్నోళ్ళు మా ఇంటికి వచ్చిండే, మా ద్వారా ప్రభుని తెలుసుకున్నాము, ఇంట్లో ప్రార్థన పెట్టుకున్నాము అంతేగాని.
మీ ప్రభుకు పుట్టిరా, మీ నాయన పుట్టిరా?
అయ్యా ఎవరు పుడితేంది అయ్యా ఇప్పుడు?
ఎవరిని కుట్టినా నువ్వు?
ఎవరు?
హిందువు పుట్టినావా?
మీరు
నేను మా మేము దే హిందువులం మేము. ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు మీరు? హిందువుల పుట్టినంటావు, ఎట్లా అంటారు మీరు? ఎట్లా అంటారు మీరు? ఎట్లా అంటావు? జై శ్రీరామ్.
ఇప్పటిదాకా తెలుగు రాష్ట్రాల్లో మతోన్మాదులు క్రైస్తవుల మీద ఏ దాడులైతే చేశారో అందులో ఏ స్త్రీని కూడా గాయపరచలేదు. స్త్రీల మీద ఎప్పుడు ఎవరో కూడా చెయ్యి వేసేవారు కాదు. కానీ ఈ యొక్క సల్కాపూర్లో జరిగినటువంటి ఈ దాడి ఏదైతే ఉందో కేవలము స్త్రీని మాత్రమే టార్గెట్ చేసుకుని వారు దాడి చేసినట్లుగా ఆ వీడియోలో చాలా స్పష్టంగా మనకి అర్థమవుతోంది. సహజంగా స్త్రీల మీద దాడి చేసినటువంటి వాడిని పురుషుడు అని అనరు, వాడిని నపుంసకుడిగా పరిగణిస్తారు. ఆ గ్రూప్లో మాల ధరించుకుని వచ్చిన ఒకడు నువ్వు యేసుకు పుట్టావా మీ నాన్నకు పుట్టావా అని అక్కడ ఉన్నటువంటి సేవకుడిని వాడు ప్రశ్నించవచ్చంట. కానీ అక్కడున్న సహోదరి నువ్వు నీ దేవుడికి పుట్టావా మీ నాన్నకు పుట్టావా అని అడిగితే అది చాలా పొరపాటంట, అలా అడగకూడదంట, నువ్వు అలా ఎలా అడుగుతావు అని దాడి ప్రారంభించారు. వారు దాడి చేయడానికే వచ్చారు. అందుకే సేవకుడు చాలా నెమ్మదిగా మాట్లాడినంతసేపు వారు ఎలా దాడి చేయాలో వారికి అర్థం కాలే. ఎప్పుడైతే ఈ సహోదరి తిరిగి ప్రశ్నించిందో వెంటనే కొట్టడము ప్రారంభించారు. ఈ మతోన్మాదులకి ఈ మతానికి తెలిసిందేంటో తెలుసా? ధర్మము పేరు చెప్పి క్రైస్తవుల మీద దాడులు చేయడమే. ఇదే దాడి నువ్వు ఒక ఇస్లాం సహోదరుడి మీద చేయగలవా? చేసి నువ్వు ఉండగలవా? వీరు చట్టాన్ని ఈ రీతిగా చేతుల్లోకి తీసుకోవడానికి గల కారణం ఏంటో తెలుసా? పోలీసులు సరైన చర్యలు వారు తీసుకోవడంలే. పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కేసు పెడతా ఉంటే అక్కడికి వారిని పిలిచి రెండు తిట్టులు తిట్టి మందలించి వారి మీద ఉన్నటువంటి కేసు ఏమాత్రము కూడా లేకుండా కాంప్రమైజ్ చేసి అక్కడ నుండి వారు పంపిస్తూ ఉన్నారు. ఇదే ప్రాముఖ్యమైన కారణము. ఇదే పని ఒక క్రైస్తవుడు చేస్తే వెంటనే ఎఫ్ఐఆర్ కడతారు, వెంటనే వాడిని తీసుకెళ్ళి జైల్లో పడవేస్తారు. కానీ వీరికి మాత్రము అలాంటి చట్టాలు బహుశా వర్తించవా? వీరి ధైర్యము అదే, పోలీసులు మమ్ములను ఏమీ చేయరు అనేటువంటి ధైర్యంతోనే ఈ మతోన్మాదులు ఈ రీతిగా వారు దాడి చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఒకడి మీద కఠినమైన చర్యలు తీసుకుంటే మరలా ఈ మతోన్మాదులు అనేవారు క్రైస్తవుల మీద కానీ మరొక మతం మీద కానీ వారు వచ్చేటువంటి అవకాశం ఉండనే ఉండదు. రెండో ప్రాముఖ్యమైన కారణం ఏంటో తెలుసా? రాజకీయ నాయకులుగా చెప్పుకోబడుతున్న వారు ఓట్లు అడిగేటప్పుడు మాత్రం వారికి క్రైస్తవ ఓట్లు కావాలి, హిందువుల ఓట్లు కావాలి, అందరి ఓట్లు కావాలి. కానీ ఇలాంటి గొడవలు జరుగుతూ ఉన్నప్పుడు వారు చూసి చూడకుండా వెళ్ళిపోవడమే దీనికి ప్రాముఖ్యమైన కారణం. అన్నిటికంటే ప్రాముఖ్యంగా గోదావరి జిల్లాల్లో ఎప్పుడు ఎన్నడూ క్రైస్తవుల మీద దాడి చేయడానికి ఏ మతోన్మాది కూడా ధైర్యం చేయడు. ఇక్కడ అందరూ కూడా కలిసిమెలిసి ముందుకు సాగుతూ ఉంటారు. అలాంటి చక్కటి వాతావరణం ఉన్న ఈ యొక్క ప్రదేశాలలో భీమవరానికి అత్యంత సమీపంగా ఉన్న ఉండి అనేటువంటి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన పేరు కనుమూరు రఘురామకృష్ణరాజు. ఈయనను ట్రిపుల్ ఆర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. వెరీ రీసెంట్గా ఈయన పెట్టుకున్నటువంటి ఒక ఎజెండా ఏంటి అని అంటే కనుక క్రైస్తవ చర్చులను కూల్చేయాలి, ఇలాంటి ఎజెండా కలిగి ఆయన ముందుకు సాగుతూ ఉన్నాడు. మా యొక్క నియోజకవర్గాన్ని డెవలప్ చేయండి, మా నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువెళ్ళండి నన్ను ఓట్లేస్తే ఈ యొక్క ఎమ్మెల్యే గారు చేసే పని ఏంటో తెలుసా? చర్చులు కూల్చడమే ఈయన మెయిన్ ఎజెండాగా, అందుకే నన్ను గెలిపించారు అన్నట్లుగా ఈయన పని మీద ముందుకు సాగుతూ ఉన్నాడు. రాజకీయ నాయకులు వీరికి సపోర్ట్ చేయకపోతే, పోలీసులు వీరికి సపోర్ట్ చేయకపోతే ఈ మతోన్మాదులు ఇంతగా రెచ్చిపోగలుగుతారా? రాజకీయ నాయకుల్లో కొందరు, పోలీసుల్లో కొందరు ఆర్ఎస్ఎస్ ఏజెంట్లుగా పనిచేస్తూ ఉంటే ఇంకా క్రైస్తవులను రక్షించేదెవరు? ఒకప్పుడు కులం తక్కువ వారని చెప్పి, అంటరాని వారని చెప్పి ఊరికి వెలపల పెట్టి వివక్ష చూపించారు. ఇప్పుడు మతం మారితే మతం మారారని చెప్పి హింసించడము, దూషించడము ప్రారంభించారు. ఈ భారతదేశంలో కులం తక్కువ వారిగా పిలువబడే వారికి, మతం మార్చుకున్న క్రైస్తవులకి లేదా ఇతర మతాలకి ఎలాంటి రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీకు లేదా? ఎందుకు క్రైస్తవుల మీద ఇంత వివక్ష? ఎందుకు క్రైస్తవుల మీద దాడులు చేయాల్సినటువంటి కక్ష మీకు ఎందుకు? క్రీస్తు సువార్త వెంట మీకు ఎందుకు భయము? బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది, దేవుని మాట వింటే అపవాది పారిపోతాడంట. దేవుని మాట వినగానే వీరికి ఎక్కడ లేని పూనకం వస్తుందంటే నువ్వు అపవాది సంతానమా? నీ ధర్మములో ఒకవేళ నిజాయితీ ఉంటే, నువ్వు నమ్ముకునే మతములో నిజాయితీ ఉంటే, నీ దేవుడిలో నిజాయితీ ఉంటే నువ్వు భయపడాల్సిన అవసరము లేదు. ఈ దేశము కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నారు క్రైస్తవులు. అందుకే వారి మీద కక్ష, అందుకే వారి మీద ఎలాంటి వివక్ష. ఒకప్పుడు ఈ భారతదేశానికి సరైన విద్య వైద్యము లేనప్పుడు క్రైస్తవ మిషనరీలు వచ్చి విద్య వైద్యము అందించారు. అందుక క్రైస్తవుల మీద అంత వివక్ష. వారు ఇచ్చినటువంటి విద్యను పొందుకుని, వారు ఇచ్చినటువంటి వైద్యాన్ని పొందుకుని ఈరోజు దేశ నాయకులుగా, అధికారులుగా ఎదగడమే కాకుండా మరలా తిరిగి క్రైస్తవ మిషనరీల మీద, క్రైస్తవ స్కూల్స్ మీద, క్రైస్తవ సేవకుల మీద ఎందుకు ఈ దాడులు చేస్తూ ఉన్నారు? ఎందుకు ఇలాంటి కక్ష మీరు పెంచుకుంటూ ఉన్నారు? రోజు రోజుకి ఎందుకు క్రైస్తవుల మీద ఇలా దాడులు చేస్తూ ఉన్నారు? చివరిగా నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులకి, సెక్యులర్లుగా పిలువబడే వారందరికీ కూడా నేను ఒకే ఒక్క నినాదము చెప్పాలి అని అనుకుంటున్నాను. నా వరకు రాలేదు కదా, నా కుటుంబం వరకు, నా సంఘము వరకు, నా గ్రామం వరకు రాలేదు కదా అని ఒకవేళ నువ్వు అనుకుంటే ఈరోజు నీ వరకు రాలేదేమో, రేపు నీ వరకు వచ్చాక నువ్వు ఈరోజు స్పందించలేదు కనుక రేపు నీ వరకు వచ్చాక నీ కొరకు స్పందించేవాడు ఎవడో ఉండకపోవచ్చు. గనుక ఇప్పుడే నీ యొక్క గళాన్ని విప్పు, ఇప్పుడే ప్రశ్నించడం ప్రారంభించు. మిమ్మల్ని ఎప్పుడు కూడా కొట్టండి తిట్టండి అని నేను చెప్పట్లేదు, కానీ దేవుని యొక్క వాక్యము చెప్తా ఉంది, మనము చట్టాన్ని వినియోగించుకునే వారిగా ఉందాం. అంతేకాదు, ఇలాంటి దాడుల గురించి, ఇలాంటి మతోన్మాదుల గురించి నీ యొక్క సంఘానికి, సంఘ విశ్వాసులకి, సంఘ పెద్దలకి చెబుతూ వారిని మేల్కొలుపు. మనందరము కూడా ఒకటే స్వరముతో ప్రశ్నిద్దాం, ప్రశ్నిస్తూనే ఉందాం. May God bless.